ఫ్రెండ్స్, ఈరోజు నేను రెండో రెసిపీతో వచ్చేసాను. ఈరోజు మనం ఎగ్ బిర్యానీ చేయబోతున్నాము. ముందుగా ఎగ్ బిర్యానీ కోసం నేనైతే ఒక మూడు కోడిగుడ్లు తీసుకొని వాటిని బాయిల్ చేస్తున్నాను. బాయిల్ అవ్వడానికి ఇరవై నిమిషాలు పడుతుంది. నేను ఇక్కడ ఉల్లిపాయలు, పచ్చిమిర్చి, తర్వాత టమాటా చక్కగా కట్ చేసి పెట్టుకున్నాను. ఇంకా నెక్స్ట్ వాటితో పాటుగా మనకు కావాల్సింది మసాలా. ఫ్రెండ్స్, ఇక్కడ ఒకటి ముఖ్యమైన విషయం ఏంటంటే, మనం ఎప్పుడైనా బిర్యానీ చేసుకోవాలి అనుకుంటే మనకు రెడీమేడ్ మసాలా కాకుండా అప్పటికప్పుడు మనం దంచి పెట్టుకున్న మసాలా చాలా బాగుంటుంది. మనకు గుడ్లు ఉడికాయి, వాటిపైన పెంకు తీసేసాను. ఓకే ఫ్రెండ్స్, ఇక్కడ రైస్ చూస్తున్నారు కదా, నేను ఒక మనిషికి సరిపడా రైస్ తీసుకున్నాను. ఈ గ్లాస్తో నేను రైస్ తీసుకున్నాను. ఇక్కడ ముందుగా మనం ఆయిల్ వేసుకుంటున్నాము. అంటే ఒక మనిషి సరిపడా బిర్యానీ మాత్రమే నేను ఈరోజు మీకు చూపిస్తున్నాను. ఓకే ఫ్రెండ్స్, ఆయిల్ వేసుకున్నాము. ఇప్పుడు ఆయిల్ కొంచెం వేడెక్కాలి. వేడెక్కిన తర్వాత ఇంకా మనం మసాలా, అట్లానే మనం కట్ చేసుకున్న ఆనియన్స్, పచ్చిమిర్చి, టొమాటా. ఇక్కడ ఫ్రెండ్స్ చూడండి, నేను ఎక్కువ హడావుడి చేయట్లేదు, జస్ట్ సింపుల్లో ఎగ్ బిర్యానీ చేస్తున్నాను. ఫ్రెండ్స్, ఇప్పుడు ఆయిల్ వేడెక్కింది. ఇప్పుడు మనం ఇంకా మన ప్రాసెస్లో వెళ్ళిపోదాము. మనం కట్ చేసి పెట్టుకున్న టమాటా, ఆనియన్స్ ఈ మొత్తం నేను ఇందులో వేసేస్తున్నాను. చూడొచ్చు, కొంచెం ఇవన్నీ ఇందులో ఉన్న టమాటా, ఆనియన్స్, పచ్చిమిర్చి మాగిన తర్వాత అందులో మనం ఇందాక బాయిల్ చేసి పెట్టుకున్న ఎగ్స్ వేస్తాము. ఫ్రెండ్స్ చూడండి, ఇప్పుడు కొంచెం మాగినట్టే ఉన్నాయి. ఇప్పుడు ఇందులో మనము రుచి కోసం అంటే కలర్ కోసం పసుపుని యాడ్ చేస్తున్నాం. ఓకేనా? పసుపు యాడ్ చేసాము. తర్వాత కొంచెం కారం లైట్గా వేస్తున్నాను ఫ్రెండ్స్ ఇక్కడ కారం, ఎందుకంటే ఆల్రెడీ మనం పచ్చిమిర్చి చేసాం కాబట్టి ఇప్పుడు మనం లైట్గా కారం వేసాము. ఇప్పుడు వీటిని బాగా కలుపుకుంటున్నాం.
ఇందాక మనం ఒక గ్లాస్ రైస్ తీసుకున్నాము. ఏ గ్లాస్ అయితే మనం రైస్ తీసుకున్నామో అదే గ్లాస్తో రెండు గ్లాసులు వాటర్ తీసుకొని ఇప్పుడు ఇందులో వేస్తున్నాము. ఇప్పుడు ఒక నిమిషం వాటిని అలానే వదిలేద్దాం. ఇందులో ఇందాక మనం కోడిగుడ్లు బాయిల్ చేసుకున్నాం కదా, ఆ కోడిగుడ్లు వేసేస్తున్నాం చూడండి. ఓకేనా ఫ్రెండ్స్? ఇప్పుడు ఒక నిమిషం మళ్ళీ అలానే వదిలేద్దాం. ఓకే ఫ్రెండ్స్, చూడండి ఇందులో రైస్ కూడా యాడ్ చేయడం జరిగింది. ఇప్పుడు ఇందులో రుచి కోసం ఇంకా తెలిసిందే కదా, సాల్ట్ వేసుకుంటాం ఫ్రెండ్స్. ఇప్పుడు సాల్ట్ కూడా యాడ్ చేసాము. ఓకే ఫ్రెండ్స్, ఇక్కడ ఆల్మోస్ట్ మనకు బిర్యానీ రెడీ అయిపోయింది. ఇంకొక ఐదు నిమిషాలు అయిపోతే మనకు బిర్యానీ రెడీ అయిపోతుంది. ఓకేనా ఫ్రెండ్స్? ఫ్రెండ్స్ ఇప్పుడు మనకు కావాల్సిన ఎగ్ బిర్యానీ రెడీ అయిపోయింది. సింపుల్గా, అంటే ఇందులో మనము బిర్యానీ ఆకు వేయలేదు, తర్వాత లవంగాలు కానీ ఎటువంటి ఎటువంటి మెటీరియల్ వేయలేదు. జస్ట్ మసాలా, తర్వాత వచ్చేసి మసాలా అంటే ఇది మన అల్లం వెల్లుల్లి పేస్టు, తర్వాత ఆనియన్స్, తర్వాత పచ్చిమిర్చి, టమాటా, ఉప్పు, కారం, పసుపు. అంటే సింపుల్గా మనకు దొరికే ఐటమ్స్ అన్నమాట ఇవి, ఎక్కువ హడావిడి చేయకుండా. ఓకేనా ఫ్రెండ్స్? నచ్చితే ఒక లైక్ చేయండి, కామెంట్ అండ్ నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you ఫ్రెండ్స్, ఉంటాను, బాయ్.